సో హలో గాయ్స్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? మీరు చూస్తున్నారు Suhas graphics telugu. Today మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, మీరు తమ్మునేల్ ఆల్రెడీ చూసుంటారు కదా ఫ్రెండ్స్. సో మన kcr గారి గురించి అయితే నేను అయితే మా ఆయన బర్త్డే అయితే వస్తుంది కాబట్టి సో ఆయన గురించి అయితే ఒక బ్యానర్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో అది మన తెలంగాణ ముఖ్యమంత్రి గారిది. సో ఆ బ్యానర్ ఏ టైప్లో చేసుకోవాలా, ఏ విధంగా చేసుకోవాలనేది మీకు ప్రతి ఒక్కరైతే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో అదే ఎలా అని అంటే సెవెన్ మెటీరియల్స్ తోటి కంప్లీట్ అయితే చేయొచ్చు. సో మెటీరియల్స్ అంటే అంటే మన పిఎన్జీలతో మనం సెవెన్ పిఎన్జీస్తో మనం కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకోవాలో, ఏ టైప్లో చేసుకోవాలో అనేది మీరు తమ్ముళ్ళు చూసి ఉంటారు కదా ఫ్రెండ్స్. ఒకసారి మళ్ళీ మీకు డెమో అనేది చూపిస్తాను, ఒకసారి చూసేయండి. సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నారు అయితే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్ అయితే లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలా మన ఫ్రెండ్స్ మనకి మన వీడియోస్కి అయితే కంపల్సరీ కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. సో ఏ విధంగా చేసుకోవాలనేది. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే అది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకైతే ఆ పిఎల్పి ఫైల్ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. సో మన kcr గారి గురించి అయితే నేను చూడండి. సో చూసారండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా ఎలా ఉందనేది. సో ఈ టైప్లో ఎలా చేసుకోవాలనేది మీకు ఏ విధంగా అనేది మనకి మన వీడియోలో అనేది ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో మనం సెవెన్ మెటీరియల్స్ ఒకసారి లెక్క వేసుకోండి. ఇక్కడైతే మనకి డెమోస్తో కలిపి నేమ్స్తో కలిపేసి వన్ టూ త్రీ ఫోర్ మన kcr ఇమేజ్తో కలిపి ఫోర్ ఫైవ్ ఇక్కడ డెమోస్తో కలిపేసి సో ఫైవ్ ఒక షేపు ఒక బ్యాక్గ్రౌండ్. సో ఈ విధంగా ఎలా చేసుకోవాలనేది సెవెన్ మెటీరియల్స్ తోటి ఏ టైప్లో చేసుకోవాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అది వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో చూసారు కదా మన బ్యానర్ అయితే ఎలా ఉందని, ఏ టైప్లో ఉన్నది. సో చూడండి. సో ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు మన ఇక్కడ డిఫికల్ట్ ఉంది చూసారా, డిఫ్ డిఫికల్ట్ అని. సో దాని అయితే తీసుకున్న తర్వాత ఇక్కడ న్యూ టెక్స్ట్ ఉంది చూడండి ఫ్రెండ్స్. మనకైతే ఈ న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ అయితే చేసుకోండి. సో న్యూ టెక్స్ట్ డిలీట్ చేసేసుకొని ఇక్కడైతే మన సెట్టింగ్స్ పక్కన సో మనకి image image size, colour, transport, ఇక్కడ crop, image from gallery, from camera అని ఉంది కదా. సో ఇక్కడికి వచ్చేసి మనకి ఇమేజ్ సైజ్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత విడ్త్ వచ్చేసరికి ఫైవ్ పెట్టండి, హైట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ పెట్టేసుకోండి. సో మనకి ఇక్కడ వచ్చింది చూడండి ఫ్రెండ్స్, మనకైతే వన్ పాయింట్ త్రీ. సో ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సో వచ్చేసిన తర్వాత మనైతే ఇక్కడ ఇప్పుడైతే మనకు ప్లే లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మనకి ప్లస్ బటన్ ఉంటుంది. ప్లస్ బటన్ మీద క్లిక్ చేయండి. ప్లస్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత ఇప్పుడైతే మనం బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే తీసుకుందాము. సో బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే తీసుకున్నాం అంటే సో ఇది తీసుకుందాం అనుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇది తీసుకుంటున్నాను. సో దీనికైతే మనకి ఇమేజ్ అయితే మనం ఈ విధంగా అయితే మనం దీని దీని అయితే కొంచెం రౌండ్ షేప్లో స్క్రోల్ చేసుకోండి. స్క్రోల్ స్క్రోల్ చేసుకున్న తర్వాత కిందకి అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత దీని అయితే ఈ బబుల్స్ పట్టుకుని ఈ విధంగా అయితే మనం మన మొత్తం షేప్ మన సైజులో ఉన్నది అయితే మొత్తం క్రాప్ మొత్తం నీట్గా అయితే మొత్తం ఫిలప్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ సెట్టింగ్స్లోకి వచ్చేసి ఇక్కడ కలర్ ఫిల్టర్ ఉంది చూడండి ఫ్రెండ్స్. మన కలర్ ఫిల్టర్కి వచ్చేసి మనకి ఏవి ఏ కలర్ కావాలనేది ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. సో చూడండి నేనైతే ఏ విధంగా పెట్టుకుంటున్నాను అనేది. సో ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనకు కొంచెం బ్యాక్గ్రౌండ్ అనేది అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. సో ఈ విధంగా అయితే ఈ విధంగా చేసుకున్న తర్వాత టిక్ మార్క్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. టిక్ మార్క్ ఇచ్చేసి బ్యాక్గ్రౌండ్ దానికి అయితే లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి మనకైతే ఇక్కడ షేప్ అనేది కనపడలేదు కదా. సో మనకైతే ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి ఇక్కడ షేప్ అని చూడండి, text, current date, sticker, shapes అని చూడండి. షేప్స్ మీద క్లిక్ చేయండి. సో మనకైతే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఈ షేప్ వచ్చేసరికి మనం ఏ విధంగా పెట్టుకోవాలంటే ఈ బబుల్స్ చూసారా, ఈ బబుల్స్ని పెట్టుకొని సో యాజ్ టీజ్గా మనకి ఎంత సైజు కావాలో అంత సైజుకి పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మనకి సేమ్ యాజ్ టీజ్గా పైన కింద నాలుగు పక్కల సేమ్ యాజ్ టీజ్గా రావాలి. సో మీరైతే చూసుకోండి, ఒకటి రెండు సార్లు చూడండి ఫ్రెండ్స్ మన వీడియో అనేది. సో మీరు వీడియో కంప్లీట్గా చూస్తే మీకు వీడియో ఎలా చేసుకోవాలనేది మీకు ఆటోమేటిక్గా మీకు అర్థమైపోద్ది. సో ఓకే ఫ్రెండ్స్, మీరు ముందుకు స్క్రోల్ చేసుకుంటుంటే మీకు అర్థం కాదు. సో ఈ విధంగా అయితే మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు ఈ బబుల్స్ని పెట్టి. పెట్టుకున్న తర్వాత సో చూడండి నేనైతే ఏ విధంగా పెట్టేసుకున్నానో. పెట్టుకున్న తర్వాత ఇక్కడైతే ఓపాసిటీ అనేది తగ్గించేసుకోండి. ఓపాసిటీ తగ్గించేసుకొని ఇక్కడ స్ట్రోక్ విడ్త్ అని చూసారా, దాన్ని అయితే ఒక త్రీ పెట్టేసుకొని ఇక్కడ వైట్ కలర్ అయితే యాడ్ చేసుకోండి. టిక్ మార్క్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మనకైతే ఈ విధంగా అనేది వచ్చేస్తుంది షేప్ అనేది. సో ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను కదా. సో ఈ విధంగానే షేప్ అనేది డిజైన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చేసుకున్న తర్వాత దీనికనేది లాక్ అనేది వేసుకున్నారు కదా. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మన మనం డెమోస్ అయితే తీసుకుందాం first of all. So from గ్యాలరీకి అయితే వెళ్ళండి. ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళిన తర్వాత ఇక్కడికి వచ్చేసి నేను డెమో అయితే తీసుకున్నాను చూడండి ఫ్రెండ్, ఇక్కడే ఉంది. సో దీని అయితే తీసుకున్నాను. సో దీని అయితే కొంతమందికి డెమోలు బ్లాక్ కలర్లో ఉన్నాయి అన్న, వైట్ కలర్ కావాలన్న అనుకుంటున్నారు కదా. సో యా మనకు డెమో అన్నీ ప్రతి ఒక్కటైతే ఈ విధంగానే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. సో మనం ఏంటంటే మన మనం ఎలా కలర్ అనేది డిఫరెంట్ చేసుకోవాలి. సో ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ కలర్ అని చూసారా, దాన్ని అయితే ఎనబుల్ చేసుకోండి. ఎనబుల్ చేసుకుని ఇక్కడైతే వైట్ కలర్ అయితే యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత సో ఇక్కడికి వచ్చేసి మనకి క్రాప్ పక్కన అయితే కాపీ అని చూసారా, దాన్ని అయితే తీసుకోండి. సో ఈ విధంగా అయితే తీసుకున్న తర్వాత సో మనం ఎంత ఎట్లా కావాలన్నా అట్లా పెట్టేసుకొని సింపుల్గా మనం అనేది సెవెన్ మెటీరియల్స్ తోటి కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. సో చేసుకున్న తర్వాత మనకి ఎక్కడైతే ఉన్నాయి కదా, సో దీన్ని అయితే కింద అయితే మనకి ఈ టైప్లో వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత దీన్ని మూడుని ఒకటే విధంగా చేసేసుకోండి. సో మూడు ఒకటే స్టెప్ అయితే వస్తుంది. సో వచ్చేసిన తర్వాత మనమైతే మనం ఎంత సైజులో కావాలో తగ్గించుకోవాలో పెట్టుకోవాలో అనేది మూడు మనకు సింపుల్గా అనేది అర్థమైపోతుంది. సో ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనం ఏం చేస్తామంటే దీని అయితే మళ్ళీ కాపీ చేసుకోండి. కాపీ చేసుకుంటే మనకైతే ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మనకి ఎట్లా సెట్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. మనకి డెమోస్ అనేది ఫొటోస్ పెట్టుకోవడానికి ఈ విధంగా పెట్టేసుకొని దీనికన్నా లాక్ అనేది వేసుకోండి. ఇప్పుడు వచ్చేసరికి మనం kcr గారి ఇమేజ్ అయితే తీసుకుందాం. సో నేను ఆల్రెడీ అయితే రిమూవ్ చేసి పెట్టుకున్నాను కదా. సో ఎక్కడ ఉన్నది, రిమూవ్ ఫోటో రూమ్లో ఉన్నట్టుంది. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను. సో మనకి ఎంత కావాలనేది మనం ఈ విధంగా చిన్న చేసుకోండి, చిన్న చేసేసుకోండి. పెద్దగా ఉంటే మనకి ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత దీనికి అనేది లాక్ అనేది వేసుకోండి మన ఇమేజ్కి. వేసుకున్న తర్వాత సో ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ మనం డెమోస్ అయితే తీసుకుందాం.
మనం ఇప్పుడు డౌన్లోడ్లో ఉంది కదా. సో మనమైతే మన సీఎం గురించి పైన ఉంటుంది కదా ఫొటోస్ మనకి అలాంటి విధంగా. సో ఇక్కడైతే వచ్చేసరికి నేను తీసుకున్నాను చూడండి, ఇక్కడే ఉంది. సో మనమైతే ఈ విధంగా అయితే చిన్నగా చేసేసుకొని టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత దీన్ని అయితే చిన్నగా చేసేసుకోండి. ఈ విధంగా బబుల్స్ని పెట్టేసుకొని ఈ విధంగా మనకి ఎంతలో కావాలన్నా అంత సైజులో పెట్టేసుకోవచ్చు. సో చూసండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అనేది ఖచ్చితంగా ఎలా కూర్చున్నాయో. సో దీని అయితే లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి టెక్స్ట్లోకి వెళ్ళండి. టెక్స్ట్లోకి వెళ్ళి ఇప్పుడైతే మనం మన kcr గారి పేరైతే తీసుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే అట్లా పోతుంటుంది. మనం వచ్చినప్పుడు కొంచెం బ్యాక్ అనేది రావాలి. నేమ్ వచ్చి తీసుకున్న తర్వాత మనం దీన్ని అయితే చిన్నగా అయితే చేసుకోండి మనకి. సో మనకైతే చిన్నగా ఉంది కాబట్టి కొంచెం మనకి అర్థం కాదు. కొంతమందికి అర్థం కాకపోతే ఏం చేస్తామంటే దీన్ని అయితే మనం కొంచెం సైజ్ అనేది పెంచుకోండి. సో ఇక్కడ టిక్ మార్క్ మన ప్లస్ బార్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. సో చూడండి మనకైతే ఏ విధంగా వచ్చేసిందో. సో వచ్చిన తర్వాత దీనికైతే ఫాంట్ అనేది యాడ్ చేసుకుందాం. సో మనం సింపుల్గా మనం సెవెన్ యూజ్ చేయకుండా మన తెలుగు ఫాంట్స్లో యూజ్ చేసుకుందాం. సో ఏదంటే మన పున్నాల ఫాంట్ ఉంది కదా, సో పున్నాల ఫాంట్ అయితే తీసి యాడ్ చే దానికైతే యాడ్ చేస్తే కొంచెం లుక్ అనేది వస్తుంది. సో నేనైతే పున్నాల ఫాంట్ అయితే తీసుకుంటున్నాను. సో తీసుకున్న తర్వాత మనైతే ఈ విధంగా అయితే చూసుకోండి ఫ్రెండ్స్, మనైతే ఈ విధంగా అయితే సెట్ అయితే చేసుకోవచ్చు. తీసుకున్న తర్వాత మనకైతే మనకి ఎంత కావాలో తీసుకోండి. సో తీసుకున్న తర్వాత మనమైతే దీనికి అనేది కలర్ అనేది యాడ్ చేసుకుందాం. సో గ్రీన్ కలర్ అయితే కొంచెం బాగుంటుంది. గ్రీన్ కలర్ తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి స్ట్రోక్ అనేది యాడ్ చేయండి. వైట్ కలర్ తీసుకోండి. సో ఎయిట్ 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 అయితే పెట్టేసుకోండి. మనకైతే ఈ విధంగా అనేది కొంచెం బాగా పడుతుంది. తీసుకున్న తర్వాత దీనికి కూడా లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత మళ్ళీ దీనికి వచ్చేసి మనం kcr గారి జన్మదిన శుభాకాంక్షలు అయితే తీసుకుంటున్నాను. సో మనకైతే ఈ విధంగా అయితే తీసుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే మనకు కొంచెం పెద్దగా ఉంది కదా, మళ్ళీ సో సేమ్ యాజ్ టీజ్గా మళ్ళీ ఇక్కడైతే మనకి డబుల్ టీలు ఉంటాయి కదా. సో దానికైతే వెళ్ళిన తర్వాత ఈ విధంగా మనం అయితే చిన్నగా చేసుకోండి, చిన్నగా పెద్ద చేసుకోండి, పెద్దగా ఈ విధంగా. సో తీసుకున్న తర్వాత దీనికైతే మనం ఫాంట్ అనేది యాడ్ చేసుకుందాం. సో దీనికి వచ్చేసరికి మనం అనేక ఫాంట్ అయితే యూజ్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనకు అనేక ఫాంట్ అనేది కొంచెం బాగుంటుంది. వచ్చేసిన తర్వాత దీనికైతే కలర్ అనేది తీసుకుందాం ఇంకోటి. సో మనం ఇక్కడికి వచ్చేసి ప్లెయిన్ కలర్ తీసుకుందాం, పింక్ తీసుకుందాము. సో మనం బ్యానర్ దాంట్లో అయితే ఉంది కదా పింక్ కాబట్టి పింక్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి మనమైతే వైట్ కలర్ యాడ్ చేసుకోండి. వైట్ కలరు ఒక ఎయిట్ పెట్టేసుకోండి, ఎయిట్ కానీ సిక్స్ కానీ పెట్టేసుకోండి. సో నేనైతే సిక్సే పెట్టేసుకుంటున్నాను. సేమ్ ఈ విధంగా అయితే సెట్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత దీనికి అనేది లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకొని మనం ఈ విధంగా అనేది మనకి బ్యానర్ అయితే రెడీ అయిపోయింది కాబట్టి. సో ఇక్కడికి వచ్చేసిన తర్వాత సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే డ్రైవ్ ఉంది చూడండి ఫ్రెండ్స్. డ్రైవ్లోకి వెళ్ళేసి మొత్తం ఎనబుల్ చేసేసుకోండి ఇదంతా. సో స్మూత్నెస్ అన్నీ ప్రతి ఒక్కటి బ్లర్ బ్లర్నెస్ మొత్తం చేసుకొని ఇక్కడ వైట్ కలర్ ఉంది చూసారా, దాన్ని అయితే వెనక్కి క్లిక్ చేసుకొని ఈ విధంగా అయితే బ్యాక్ సైడ్కి అయితే అనుకోండి. సో మనకి ఎంత కావాలి అనేది సో ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మన kcr గారి ఇమేజ్ బ్యాక్ సైడ్ అయితే తీసుకోండి. సో ఈ విధంగా వచ్చేసింది కదా. సో దీన్నే కాపీ చేయండి. మళ్ళీ దీన్నే కాపీ చేసిన తర్వాత మనకైతే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత దీనికైతే కలర్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. బ్లాక్ కలర్ కావాలి కాబట్టి మన ఆయన చెప్పుల కిందకి. సో ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ యాజ్ దీన్ని కూడా కిందకి అనుకోండి మొత్తం. సో ఈ విధంగా అయితే మన సెట్ అయిపోద్ది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మీకే అర్థమైంది కదా. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకైతే ఓపాసిటీ అనేది కొంచెం తగ్గించుకోండి, ఎక్కువ వద్దు. ఒక సిక్స్ సిక్స్టీ పెట్టుకోండి, సిక్స్టీ సిక్స్టీ పెట్టేసుకుంటే మనకైతే ఈ విధంగా వచ్చేస్తుంది. సో దీనికి కూడా టిక్ మార్క్ ఇచ్చుకొని మనం దీనికనే లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా ఏ విధంగా వచ్చేసిందో బ్యానర్ అనేది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే బ్యానర్ అనేది ఏ టైప్లో వచ్చేసిందో ఈ విధంగా అయితే మనం కంప్లీట్ అయితే చేసుకోవచ్చు బ్యానర్ అనేది. వీడియో మటుకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం కంప్లీట్ చేసుకుని కంప్లీట్గా వీడియో అనేది చూస్తే మనకు అర్థమైపోద్ది. సో ఏ విధంగా చేసుకోవాలి, ఈ టైప్లో ఎలా చేసుకోవాలనేది మీకు ప్రతి ఒక్కరైతే మీకు అర్థమైపోద్ది అనుకుంటున్నాను. సో ఈ విధంగా చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు సో ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకోవచ్చు మనం బ్యానర్ అనేది. సో మనం మన ఫొటోస్ అయినా కానీ ఏదైనా కానీ మన బర్త్డే కానీ ఏదైనా కానీ ప్రతి ఒక్కటి మనం ఈ టైప్లో మనం అనేది చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you. ఇవి ఇలాంటి వీడియోస్ మీ ముందుకైతే ఇంకా తీసుకొస్తాను. సో మన ఛానల్ అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలానే మన వీడియోస్కి లైక్ చేయండి, అలానే మన వీడియోస్ కామెంట్ పెట్టి అయితే పెట్టండి. సో మన ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.